యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవయో తేదీ
గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. విస్తరించి అభివృద్ధి నొందును, పూర్వమునున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేతును. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
తండ్రి అయిన దేవుడు భూమిని ఆకాశమును సృష్టింపక మునుపే అగాధ జలములపై అల్లాడుచున్న ఆత్మగా ఉండి ఈ భూమిని సృష్టించాలని సంకల్పంతో తన వాక్తో సృజించారు. మనిషిని తన చేతితో నిర్మించి ఊపిరి పోసి ఈ ప్రకృతిని మనిషికి అప్పగించారు. గనుక సృష్టి ఆయన దేవుని మాట వింటుంది, కానీ మనుషులు దేవుని మాట లక్ష్య పెట్టని వారంగా ఉన్నారు. దేవునికి ఉగ్రత తెప్పించే స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. అయితే ఈ మనిషిని కలుగజేసిన ఆయన ఎల్లప్పుడూ మనిషిని ప్రేమించుచు కావలసినవి అనుగ్రహించుచున్న అనుగ్రహిస్తున్నారు. పర్వతములు, జలరాశులు, సముద్రములు మాట వింటున్నావు గాని మనిషి వెనక దేవుని ఉగ్రత తెప్పించే వారంగా ఉంటున్నాం. అది ఆదాము మొదలుకుని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం వరకు దేవుడు తన ఇచ్చిన వాగ్దానములతో ఈ భూమిని నింపాలని, సంతానం విస్తరింప చేయడానికి ఆశీర్వదించి వాగ్దానములు ఇచ్చాడు. మధ్యలో తప్పిపోయిన మనుషుల్లో పశ్చాత్తాపం చూసిన దేవుడు హత్తుకుని ఆదరించేవాడు. అంతేకాక పూర్వమునున్నట్లు ఆశీర్వాద స్థితిలో నిలబెట్టి పరిశుద్ధాత్మ కుమ్మరింపులో నివాసించే వారినిగా ఆశీర్వదించి స్తుతులతో నింపి గొప్ప ధన్యతతో మునుపటి కంటే గొప్ప మేలు కలుగజేస్తున్న వాగ్దానములో నిలబడి దేవునికి కృతజ్ఞత గలవారముగా ఆదరించి స్తుతించి విస్తారమైన దీవెనలు పొందుదుము గాక. ఆమెన్.
ప్రార్థన. జీవాధిపతి అయిన మా యేసయ్య, మా బాధలలో వేదనలో నీ వాక్యము కలిగించు నెమ్మదిని బట్టి వందనములు చెల్లిస్తున్నాం. జీవాహారం అందించుచు మమ్ములను బ్రతికించుచున్న నీ కృపకై నిరంతరము స్తోత్రగానములు చెల్లిస్తున్నాము. మా ప్రాణములు నెమ్మది కలిగి ఎల్లప్పుడూ నీ పాద సన్నిధిలో నివసించగల శక్తిని మాకు దయచేయము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమరించమని వేడుకొనుచున్నాము.
ఈ వాక్య పరిచర్యలో అవంతరాలు కలిగిస్తున్న దుష్టశక్తుల యొక్క పన్నాగములను చిత్తు చేసి నిరంతరము మా జీవితకాల పర్యంతరము ఈ పరిచర్యను కొనసాగించుకునే శక్తిని దయచేయుము. మాకు కావలసిన ఈవులను వరములను అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటున్న నీ ప్రియ బిడ్డలకు నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. మాకు కావలసిన వల్ల అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంన ఆయన తన వాక్యముచే బ్రతికించి మన బాధలలో నెమ్మది కలిగించి బలపరిచి ఆనందింప చేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.